హాయ్ అండి, welcome back to our channel. ముందుగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే మా మందార చెట్టు గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. మా మందార చెట్టు మన షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, అందులో కొన్ని విషయాలే చెప్పాను. ఇందులో ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను నాకు తెలిసిన వరకే. మా ఇంట్లో మందార చెట్టు అయితే ఎప్పుడూ విరపూస్తూనే ఉంటుంది. ఎవరింట్లో అయితే మందార చెట్టు ఇలా విరపూస్తూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి తాండవిస్తుందని మనకు పెద్దలు చెప్తూనే ఉంటారు. ఇంకా ఈ మందార చెట్టుకు నేనైతే ఎలాంటి ఎరువు కూడా ఎప్పుడూ వేయలేదు. కానీ తనంతట తానే చక్కగా ఎంత పచ్చగా ఉంటుందంటే మొక్క చాలా పచ్చగా ఉంటుంది. చెట్టు నిండా మొగ్గలు, పువ్వులు బాగా విరబూస్తుంది. నిజంగా ఇది అదృష్టానికి సంకేతం అని కూడా నేనైతే అనుకుంటాను. ఎక్కువ ప్రకృతి నుంచి వచ్చే సంకేతాలను నేను ఎక్కువగా నమ్ముతాను. నిజంగా ప్రకృతి మనకి చాలా ఇదేంటి దాన్ని ఏమంటారు, సంకేతాలు ఇస్తూనే ఉంటుంది. అందులో మందార చెట్టు మన ఇంట్లో ఉండి నిజంగా ఎలా విరబూస్తుంది అంటే లక్ష్మి నిజంగా మన ఇంట్లో తాండవిస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. మీ ఇంట్లో అయితే ఇలా ఎప్పుడూ విరబూస్తూ ఉంటుందా? కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ మందార చెట్టులో మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకా అవేంటంటే ఆయుర్వేద పరంగా అయితే ఇవి దీంట్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇందులో మనం కంకుడికాయలో వేసి కూడా మనం ఈ మందార ఆకులను అయితే రుద్దుకుని షాంపూలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా దీని మందార పువ్వులను అయితే మనం ఎండబెట్టుకుని కొబ్బరి నూనెలో కూడా వేసుకుని ఆయిల్ మనం కనుక తలకు పట్టించుకుంటే జుట్టు నల్లగా ఉంటుంది. ఇంకా చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాయి మన కూరలు అయితే. చూసారు కదా, గుత్తులు గుత్తుల కింద కాస్తుంది మా మందార చెట్టు అయితే. ఈ మందార చెట్టుని చూస్తూ ఉంటే నిజంగా ఎంత పాజిటివ్గా ఉంటుందంటే ప్రకృతిలో మనం చూసేదాన్ని బట్టి కూడా మనకి పాజిటివ్నెస్ అనేది ఎక్కువ అలవాటు అవుతుంది. ఇదండి ఇవాళ video. Please subscribe and share, like.